హలో, నేను మీ Anjan Reddy. Welcome to Eha Rayalaseema. ఈరోజు టాపిక్ tungabhadra dam భద్రత ఎంత. గతంలో వచ్చిన భారీ వర్షాలకు tungabhadra dam gate ఒకటి కొట్టుకొని పోవడం, మూడు రాష్ట్రాలు ఈ tungabhadra dam మీద ఆధారపడి ఉన్నాయి. ఈ tungabhadra dam నుంచి వచ్చే నీటి నుంచి నీటి ద్వారా రైతులు ఆధారపడి ఉన్నారు. ఈ డ్యామ్ భద్రత ఎంత అనే అంశం గతంలోనే చా నిపుణులు చెప్పారు. చాలా గేట్లన్నీ దెబ్బతిన్నాయి, ఇవి ఖచ్చితంగా మార్చాల్సిందే అనేసి. సో ఇదే అంశం మీద మాట్లాడడానికి మనతో జాయిన్ అవుతున్నారు అనంతపురం జిల్లా రైతు సంఘం కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి గారు. చంద్రశేఖర్ రెడ్డి గారు, welcome అండి.
సార్ నమస్కారం సార్.
చంద్రశేఖర్ రెడ్డి గారు, tungabhadra dam భద్రత ఎంత? మనం మన వర్షాలకి ఒక గేట్ కొట్టుకొని పోయింది భారీ వరదలకి. సో డ్యామ్ భద్రత మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ గేట్లు మళ్ళీ మొత్తం గేట్లు రీప్లేస్ చేయాలని కూడా నిపుణులు చెప్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
tungabhadra dam భద్రత మీద మూడు రాష్ట్రాల రైతాంగానికి సంబంధించినటువంటి తీవ్రమైన ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గత సంవత్సరం ఆగస్టు నెలలో పెద్ద ఎత్తున వర్షాలు రావడంతో పంతొమ్మిదో గేటు కొట్టుకొని పోయి సుమారు ముప్పై టీఎంసీల పైగా నీళ్లు సముద్రం పాలైన అయినటువంటి పరిస్థితి ఉంది. కానీ అధికారులు మాత్రం తక్షణం తాత్కాలికంగా గేటు మరమ్మతులు చేసిన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఏదైతే నిపుణుల కమిటీ ఏదైతే ఉందో భద్రతకు సంబంధించి వాళ్ళు స్పష్టంగా చెప్పారు, ఈ డ్యామ్ నిర్మించి డెబ్బై సంవత్సరాల పైన అవుతుంది, డ్యామ్కి సంబంధించినటువంటి గేట్లు తుప్పు పట్టిపోయినటువంటి పరిస్థితి ఉంది, గ్రీసు సక్రమంగా నిర్వహి నిర్వహించుకోకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద తక్షణం మీరు ఉన్నటువంటి గేట్లన్నీ కూడా మార్చాలని చెప్పేసి సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి, దీన్ని మీరు తక్షణం గేట్లు మార్చితే తప్ప నిలబడేటువంటి పరిస్థితి లేదు, లేదా డ్యాము భద్రతకే ప్రమాదం వచ్చేటువంటి అవకాశం ఉంది. కావున తక్షణం డ్యామ్ నిలబడాలనుకుంటే తక్షణం మీరు ఆ గేటు మార్చాలని చెప్పేసి ప్రభుత్వాలకు తుంగభద్ర బోర్డుకు ప్రతిపాదన పంపింది. కానీ ప్రభుత్వానికి సంబంధించిన తుంగభద్ర బోర్డు మాత్రం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు పంపినటువంటి పరిస్థితి. కానీ ఒక్కరు కూడా ఆ రోజు గేటు నిర్వహణ వరకు మాట్లాడినారు తప్ప మళ్ళీ ఆ తర్వాత దాన్ని నిర్వహణకు సంబంధించిన గేటు మరమ్మతులు చేసే దాంట్లో మాత్రం ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా స్పందించుకోకుండా ఉన్నటువంటి పరిస్థితి, రైతుల్లో తీవ్రమైన ఆందోళన నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది.
దాదాపు డెబ్బై సంవత్సరాల క్రితం కట్టిన డ్యామ్ అది. గేట్లన్నీ కూడా మీరు చెప్తున్నట్టు తుప్పు పట్టిపోయినాయి. మన నిపుణులు కూడా చెప్పారు, ఆ గేటు కొట్టుకుపోయిన గేటు పుర్ మళ్ళీ కడుతున్న సందర్భంగా చాలా చెప్పారు. ఇది ఒక్క గేటు కాదు, చాలా గేట్లు ఇదే విధంగా దెబ్బతిన్నాయి. ఈ వేసవిలో నీళ్లు తగ్గినాక ఖచ్చితంగా ఈ గేట్ ఈ గేట్లన్నీ మరమ్మతు చేస్తేనే, లేకపోతే పెద్ద ప్రమాదం పొంచి ఉందని కూడా చెప్పారు. ఈ ఈ tungabhadra dam కింద అనంతపురం జిల్లా కావచ్చు, లేకపోతే కర్ణాటకలోని ప్రాంతాలు కావచ్చు, లేకపోతే తెలంగాణలో చాలా ప్రాంతాలు సాగు చేసుకుంటూ ఉన్నాయి. ఈ రైతులు చాలా ఆందోళనగా ఉన్నారు. అంటే మీరు రైతు సంఘంగా మీ మీరు ప్రతిపాదనలు ఏమైనా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళగలిగారా?
తప్పు మేము వెంటనే ఆ రోజు కొట్టపోయిన తర్వాత అధికారులకు సంబంధించి ప్రభుత్వానికి కూడా ఒక రిప్రజెంటేషన్ రూపంలో తెలియజేసాం. ఎందుకంటే కొత్తగా ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చింది. వెంటనే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆ తాత్కాలికంగా ఆ గేటు నిర్మాణం మాత్రం పెట్టినటువంటి పరిస్థితి తప్ప శాశ్వత పరిష్కారం కోసం ఇప్పుడు ఆగస్టులో గేటు కొట్టపోయింది. ఆ తర్వాత ఇప్పటి వరకు ఆ గేటు మళ్ళా ఆ గేట్లకు సంబంధించినటువంటి మరమ్మతులకు సంబంధించి కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడలేదు. దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని తక్షణమే తుంగభద్ర బోర్డుతో మాట్లాడి ఈ మూడు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కూడా మాట్లాడి ఆ గేట్లకు సంబంధించిన మరమ్మతులు చేస్తే వచ్చేటువంటి భద్రతకు సంబంధించిన చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం కూడా ఆ రోజు వరకు స్పందించి కమిటీ రిపోర్ట్ ఇచ్చేసి పోయింది తప్ప మళ్ళీ తిరిగి ఆ మూడు రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి ఆ డ్యామ్ భద్రత మీద ఎటువంటి చర్యలు ఇప్పటి వరకు తీసుకోకుండా ఉండకపోవడం వల్ల రైతుల్లో తీవ్రమైన ఆందోళన నెలకొన్న పరిస్థితి. తక్షణం ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండోసారి బడ్జెట్ పూర్తి స్థాయిలో ఈరోజు ప్రవేశపెడుతున్నట్టు పరిస్థితి. భద్రతకు సంబంధించి డ్యామ్కు సంబంధించినటువంటి కనీసం అరవై కోట్ల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ప్రతి రాష్ట్రం వేసుకుని ఆ విధంగా నిర్వహించాలి. ఎందుకంటే మూడు రాష్ట్రాలకు సంబంధించిన విషయం. ఆ పద్ధతుల్లో కనీసం ఈ బడ్జెట్ లో నిధులు కేటాయిస్తారని చెప్పేసి రైతులు ఆశగా ఎదురు చూశారు. ఈ బడ్జెట్ కూడా నిధులు కేటాయించుకోకుండా రైతులకు అన్యాయం చేసినటువంటి పరిస్థితి, రైతుల భయాందోళన నెలకొన్న పరిస్థితి. ఎందుకంటే ఈ జిల్లాకు గుండెకాయ లాంటి తుంగభద్ర డ్యామ్ సంబంధించి, ఎందుకంటే ఏకైక నికర జలాలు ఉన్నటువంటి తుంగభద్ర మనకు ప్రధానంగా రెండు లక్షల పదహారు వేల ఎకరాలతో ఆయకట్టుకు ఎగువ కాలువ ద్వారా నీళ్లు వస్తాయి. కానీ అట్లాంటి డ్యామ్ భద్రతలోనే లోపం ఉందంటే ముప్పై టీఎంసీలు వరదలు గేటు కొట్టకపోవడంతో సముద్రం పాలైన పరిస్థితి. ముప్పై ముప్పై టీఎంసీలు అంటే దాదాపు మూడు లక్షల ఎకరాలు నీరు పడే వరి పండేటువంటి పరిస్థితి. అట్లాంటి సందర్భంలో మూడు లక్షలు పారేటువంటి నీరు నీటిని సముద్రం చేసిన పరిస్థితి. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్తే ఎవరు కూడా మాట్లాడుకోకుండా కిమ్మకు నీరెత్తినట్టు మాకు సంబంధం లేదు మాకు సంబంధం లేదని చెప్పినట్టు పరిస్థితి. ఎవరెవరు బాధ్యత తీసుకొని ఈ గేట్లకు సంబంధించిన తక్షణం మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది. దీనికి తోడు డ్యాములో కూడా తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితి, దానిపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే నూట ముప్పై టీఎంసీల కెపాసిటీతో నిర్మించినటువంటి డ్యాము పూడిక చేరడం వల్ల కనీసం వంద టీఎంసీలో నిల్వ చేసేటువంటి పరిస్థితి. దీనివల్ల రైతులకు సంబంధించిన నష్టపోయే ప్రమాదం ఉంది. రాబోయేటువంటి కాలంలో పూడికి సంబంధించి కూడా తీయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వాలను ఒత్తిడి తీసుకొచ్చి పూడికి సంబంధించి కానీ ఆ tungabhadra dam భద్రత మీద తక్షణం చర్యలు తీసుకొని తీసుకుని ఆ విధంగా రైతాంగాన్ని కాపాడాలని చెప్పేసి కోరుతున్నాం.
చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు రైతు సంఘం తరఫు నుంచి డిమాండ్ చేస్తూనే ఉంటారు, ఇది కామన్. ఎందుకంటే పూడిక తీసిన దాఖలాలు ఎక్కువ ఎక్కువ ఎక్కడ కనిపించవు పెద్దగా. ఎప్పుడు నూట ముప్పై టీఎంసీలు ఉన్నది వంద టీఎంసీలు వన్ అవుతూనే ఉంటాయి. కానీ గేట్ల గురించే భద్రత గురించే పట్టించుకొని ప్రభుత్వాలు పూడిక తీసి దాన్ని ఖచ్చితంగా నూట ముప్పై టీఎంసీలు నింపాలని ఆలోచన చేస్తాయంటారా?
ఇప్పుడు ఎక్కడైనా రైతులకు సంబంధించిన సమస్య వచ్చినప్పుడు రైతు సంఘంగా మేము మా వంతుగా ఒక యాత్ర చేసినాం, పాదయాత్ర చేసినాం. ఈ జిల్లాకు సంబంధించినటువంటి కాలువలకు సంబంధించి డ్యామ్ భద్రతకు సంబంధించి ఓ యాత్ర చేసి జిల్లాలో ఉన్నటువంటి డ్యాములు పరిశీలన చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదిక ఇచ్చాం మేము కూడా. కానీ పాలకులు మాత్రం ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో మాట్లాడతారు, అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం మాకు సంబంధం లేదు అన్నట్ల ఏదో ఏరు దాటిన తర్వాత బోడి మల్ల అన్నట్టు పద్ధతుల్లో ఏదో పాలకులు వ్యవహరిస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా ఇది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తక్షణం ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏకైక గుండెకాయ లాంటి tungabhadra dam భద్రత మీద ఈ జిల్లాలో ఉన్నటువంటి, ఎందుకంటే ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన అధికార పార్టీకి రైతులకు సంబంధించిన ఈరోజు ఓట్లు వేసి అధికారంలోకి తీసుకొచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళే ప్రజాప్రతినిధులు కాబట్టి తక్షణం జోక్యం తీసుకో జోక్యం చేసుకొని ఆ భద్రతకు సంబంధించినటువంటి నిధులు కేటాయించి డ్యామ్కు సంబంధించిన, ఎందుకంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అండతోనే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఆ విధంగా నిధులు లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి ఆ డ్యామ్ భద్రత మీద తక్షణ చర్యలు తీసుకోవడానికి ఇక్కడ కూడా ఒత్తిడి తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఆ విధంగా చర్యలు తీసుకోకపోతే మళ్ళీ రైతు పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
కెనాల్ విషయానికి వద్దాం. తుంగభద్ర నుంచి వచ్చే నీటిని మన రాయలసీమ జిల్లాలకు రావాలంటే కాలువ మెయింటెనెన్స్ బాగాలేదు, కాలువ దా చాలా దారుణంగా ఉంది. గతంలో లైనింగ్ పనులు జరిగాయని రెండు వేల పద్దెనిమిదికి కంప్లీట్ అయిపోయినాయని చెప్తున్నారు. కానీ అక్కడ లైనింగ్ పనులు జరిగినప్పుడు కాలువ చాలా దారుణంగా ఉంది, నీటి వృధా ఎక్కువ అవుతుంది అనేసి. ఈ లైనింగ్ పనుల గురించి ఏమంటారు?
ఈరోజు పాలకులకు సంబంధించి ఎంత నిర్లక్ష్యంగా ఉంట ఉంటారు రైతుల మీద కానీ కాలువల మెయింటెనెన్స్ మీద అనేది ఈ హెచ్ఎల్సి తుంగ తుంగభద్రకు సంబంధించిన మాకు అనంతపురంకి వచ్చేటువంటి కాలువ పరిశీలన చేస్తే అర్థమవుతుంది. ఎందుకంటే రెండు వేల ఎనిమిదిలో అనేక సంవత్సరాల పాటు ఆ కాలువకు సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చినాయి, నీళ్లు సక్రమంగా రాకున్న పరిస్థితి, లైనింగ్ పనులు చేయాలి, ఆధునీకరణ పనులు చేయాలని చెప్పేసి అక్కడ మేము ఆందోళన చేసాం. దాని ఫలితంగా రెండు వేల ఎనిమిదిలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం నాలుగు వందల అరవై మూడు కోట్ల రూపాయలు కేటాయించి పనులు ప్రారంభించింది. అది రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించిన పనులు ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చిన పదహారు సంవత్సరాల పాటు జరిగినా కూడా ఇప్పటి వరకు లైనింగ్ పనులు పూర్తి చేయలేదంటే ఏ విధంగా రైతుల పట్ల పాలకులకు చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది. అదేవిధంగా పనులేం పూర్తి కాలే, కాలువ ఆధునీకరణ పనులు పూర్తి చేయకోకుండా మూడు వందల కోట్ల పది కోట్ల రూపాయలు మాత్రం డ్రా చేసి డబ్బులు కాంట్రాక్టర్కి ఇచ్చి ఆ కాంట్రాక్టర్ జోబులు నిన్నాయి తప్ప రైతులకు వచ్చేటువంటి నీరు మాత్రం వంకలపాలు అవుతున్నట్టు పరిస్థితి. దీని ద్వారా రైతులకు సంబంధించి వచ్చిన నీటిను వంకలపాలు చేస్తూ ఈరోజు పంటలు దెబ్బతింటున్నట్టు పరిస్థితి. దాని ఆధునీకరణ పనుల కోసం తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. కానీ ఉన్నటువంటి తుంగభద్ర బోర్డు అధికారులు మాత్రం పైన ఉన్నటువంటి ఏదైతే కర్ణాటక బార్డర్ వరకు tungabhadra dam నుంచి ఆంధ్ర బార్డర్ వరకు ఏదైతే నూట ఐదు కిలోమీటర్ల కాలం ఉందో దాన్ని నాలుగు వేల రెండు వందల క్యూసెక్కుల కెపాసిటీతో నిర్మించినారు. అక్కడ ఆధునీకరణ పనులు పూర్తి చేసినారు. వాళ్ళు తుంగభద్ర అధికారులే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినారు, మేము నాలుగు వేల రెండు వందల క్యూసెక్కులతో ఆధునీకరణ చేసిన కాలువను మీరు అక్కడి నుంచి ఎనభై ఆరు కిలోమీటర్లు మీకు పిఏబిఆర్ డ్యామ్ వరకు కూడా ఆధునీకరణ చేసుకోండి, మీకు సక్రమంగా నీళ్లు తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వాలకు వాళ్ళు లేఖ రాసినా కూడా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు మాత్రం స్పందించుకోకుండా ఉన్న ఉన్నటువంటి పరిస్థితి. కానీ సుమారు తక్కువ మొత్తం ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే ఆధునీకరణ పనులు పూర్తవుతాయి. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ ఇరిగేషన్ అధికారులు, హెచ్ఎల్సీ అధికారులు పంపినారు.
కానీ ఈ బడ్జెట్ లో కూడా ఈరోజు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఆ నియోజకవర్గంలో ఎక్కువ హెచ్ఎల్ ఆయకట్టు ఉంది, అక్కడ అక్కడ సంబంధించి ఆధునీకరణ పనులకు మాత్రం నిధులు కేటాయించుకోకుండా రైతులను అన్యాయం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది.
సార్, ఎనభై నాలుగు కిలోమీటర్లు అంటున్నారు, దాదాపు పదహారు సంవత్సరాలు నాలుగు వందల కోట్లు బడ్జెట్ కేటాయించారు, అందులో మూడు వందల కోట్లు చిల్లరగా విత్డ్రా చేసుకున్నారు. ఆల్రెడీ కంప్లీట్ అయింది అంటున్నారు కదా, మళ్ళీ మీరేమో ఆధునీకరణ అంటున్నారు. పదహారు సంవత్సరాలు పట్టింది ఒక లైనింగ్ చేయడానికి ఎనభై నాలుగు కిలోమీటర్లు.
ఎందుకంటే ఇది కాలువల కాలువ సుమారు ఆరు నెలల నాలుగు ఐదు నెలల పాటు సాగునీరు వస్తుంది. సాగునీరు వచ్చిన తర్వాత నీరు ఎప్పుడైతే కాలువలో పారలో ఆధునీకరణ పనులు పూర్తి చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి పాలకులకు సంబంధించిన హెచ్ఎల్సీ అధికారులు నీళ్లు వచ్చినప్పుడు ఆధునీకరణ పనులు పూర్తి చేయరు. నీళ్లు వచ్చేటువంటి ముందర పనులు స్టార్ట్ చేస్తారు, నాణ్యతగా అక్కడక్కడ సిమెంట్ వేస్తారు. ఏ చేసినటువంటి పనులు కూడా కొట్టపోయినటువంటి పరిస్థితి. నాణ్యత లేక లేకపోవడం వల్ల కాంట్రాక్టర్లు జోబులు లేకేమో డబ్బులు వచ్చినాయి మూడు వందల పది కోట్లు. చూస్తే నూట ఐదు కిలోమీటర్ల నుంచి ఆంధ్ర బార్డర్ నుంచి ఇక్కడ వరకు ఎనభై ఆరు నాలుగు కిలోమీటర్ల వరకు చూస్తే ఎక్కడ కూడా ఆధునీకరణ పనులు పూర్తి చేయాలి. పూర్తి కాకపోవడం కారణం ప్రధాన కారణం కమిషన్లు కక్కుర్తి కక్కుర్తిపడినటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ఎందుకంటే డబ్బులేమో కాంట్రాక్టర్ జోబులు ఉన్నాయి, పనులు మాత్రం పూర్తి కానటువంటి పరిస్థితి. దీనికి కారకులు ఎవరైతే ఎవరు మాట్లాడినటువంటి పరిస్థితి. అధికారంలో ఉన్నప్పుడేమో ఆధునీకరణ పనులు పూర్తి చేయాలని చెప్పేసి పాల ఒక పార్టీ మాట్లాడుతుంది, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు చేస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు. అది ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు వెంటనే పూర్తి చేయాలని నిధులు కేటాయించాలని చెప్పేసి మాట్లాడతారు. అధికారులకు వాళ్ళు మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చినట్టు మాత్రం ఆధునీకరణ పనులు మాత్రం పూర్తి చేయడంలో మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. గుంతకల్లు బ్రాంచ్ కెనాల్ చూస్తే గేటు కొట్టపోయినటువంటి పరిస్థితి, తూముకు సంబంధించిన క్రస్ట్ గేటు కొట్టుకొని పోయి కనీసం రెండు మూడు కిలోమీటర్ల దూరంలో పడినటువంటి పరిస్థితి. ఎక్కడైనా గన్లు పడితే మూడు నాలుగు టీఎంసీలు వృధాగా పోతాయి. వీళ్ళు పూర్తి ఆ గన్లు పూడ్చేటువంటి లోపల తక్షణం వచ్చే నీటిని తుంగభద్ర బోర్డుకు ఫోన్ చేసి మీరు నీళ్లు ఇవ్వద్దండి అని చెప్పారు. అంటే నీళ్లు ఇస్తామంటే కూడా వద్దు, మాకు నీళ్లు ఇవ్వద్దండి, మా కాలువ బాగలేదు, మా కాలువ తెగిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. నాలుగు వేల రెండు వందల క్యూసెక్కులు కెపాసిటీ చేసుకుంటే కనీసం మన జిల్లా మన జిల్లాకు సంబంధించి వచ్చిన బార్డర్ తర్వాత రెండు వేల ఎనిమిది వందల క్యూసెక్కుల కెపాసిటీ ఉంది కాలువ. దాన్ని ఆధునీకరణ పని చేస్తే రెండు వేల ఎనిమిది వందల క్యూసెక్కులు తీసుకోవచ్చు. కానీ వాళ్ళు మేము ఇస్తాం నీళ్లు, తుంగభద్ర బోర్డుకు సంబంధించిన మేము నీళ్లు ఇస్తాం, వెంటనే మీరు తీసుకోండి అని చెప్తే వెయ్యి క్యూసెక్కులు కూడా తీసుకునేటువంటి పరిస్థితి లేదు. ఈ విధంగా రైతులకు సంబంధించినటువంటి రావాల్సినటువంటి నీరు నీరు తీసుకోవడానికి మాత్రం కాలువ లేకోకుండా పైన వరదలు వచ్చినప్పుడు నీళ్లు తీసుకుంటే ఏ విధంగా తీసుకుంటాం? ప్రత్యామ్నాయంగా గుంతకల్లు రిజర్వాయర్ సంబంధించి ఇట్లాంటి వరదలు ఎక్కడ వచ్చి కాలువ నిండు కాలువ తెగిపోయి ఉండే ఉంటే తక్షణం ఈ జిల్లాకు సంబంధించిన రావాల్సిన కోట తీసుకోవడానికి గుంతకల్లు రిజర్వాయర్ వద్ద రెండు వేల పద్దెనిమిదిలో సుమారు ఐదు టీఎంసీల కెపాసిటీతో రిజర్వాయర్ పూర్తి చేస్తామని చెప్పేసి దాన్ని ప్రారంభించారు. భూసేకరణ జరిగినట్టు ప్రకటన చేశారు. ఆచరణలో చూస్తే ఒక్క పెళ్ళ కూడా చేస్తే దాని పనులు ప్రారంభం చేయకోకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఆందోళన చేసినాం మేము, అక్కడి నుంచి జీపయాత్ర చేసినాం, కలెక్టర్ ఆఫీస్ ముందు ఆందోళన చేసినాం. జిల్లాలో ఉన్నట్టు రైతులకు సంబంధించిన దీని బడ్జెట్ నిధులు కేటాయించమని చెప్పేసి అడుగుతున్నాం. పాలకులు మాత్రం చిత్తశుద్ధి లేకోకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉంది.
Thank you sir, thank you very much.